హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు మన RBR పల్లె రుచుల్లో భాగంగా నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పాలకూర పప్పు, పాలకూర పప్పు సాంబార్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, నేను ఈ మాత్రం ఒక కట్ట పాలకూర తీసుకున్నాను, పెద్ద సైజు కట్ట. అందులోకి ఈ మాత్రం టమాటో, ముందుగా ఒక పెద్ద సైజు అంత నిమ్మకాయ అంత, పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు శుభ్రంగా కడిగి ఇలా నానించి పెట్టుకోవాలి. అలాగే ఆనియన్స్, కొత్తిమీర, ఒక కప్పు పప్పు తీసుకున్నాను నేను. దాన్ని శుభ్రంగా కడిగి ఒక అర్ధ గంట సేపు ముందు దాన్ని నానబెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, కల్లుప్పు, పసుపు, నూనె, వెల్లుల్లి, అలాగే ఆవాలు, పోపు దినుసులు కావాలి. మన పాలకూర పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవి. వీటన్నిటిని నేను ఇప్పుడు ఎలా తయారు చేస్తాను, ఏ విధంగా చేస్తాను, మీరు కూడా చూసేస్తారు కానీ రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఆనియన్స్ని ఈ మాత్రం సైజులో కట్ చేసుకోవాలి. ఇలా తరిగి ఈ మాత్రం నిలువున కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే పాలకూరని శుభ్రంగా కడిగి 3-4 సార్లు, దీంట్లో మట్టి గసి ఉంటుంది కాబట్టి శుభ్రంగా కడిగి దీన్ని సన్నగా తరిగి పాలకూరని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా నీటిలో బాగా కడిగి దీన్ని పెట్టుకోవాలి. దీన్ని శుభ్రం చేసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. టమోటాలు ఈ మాత్రం తరుక్కోవాలి. ఇప్పుడు అలాగే మన పాలకూరని కూడా సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగి దీన్ని శుభ్రంగా ఇంకొకసారి మళ్ళీ బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లోకి వేసుకోవాలి. అంతా నీటిలో అడుగు భాగానికి వెళ్ళిపోతుంది. ఈ మాత్రం కడుక్కోవాలి. ముందుగా నానబెట్టుకున్న కందిపప్పుని ఇందులో వేసుకోవాలి.
ఈ నానబెట్టుకున్న ఒక కప్పుకి 2 కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఈ మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన పాలకూర, ఈ పాలకూరని ఇప్పుడు ఇందులోకి ఈ మాత్రం టమోటా వేసుకోవాలి. టమోటాలు, అలాగే పచ్చిమిర్చి, ఈ మాత్రం ఆనియన్స్, ఎర్రగడ్డలు ఈ మాత్రం వేసుకోవాలి. వేసుకొని ఇందులోకి కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కల్లుప్పు, ఉప్పు చూసేసుకోండి, చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. కల్లుప్పు ఈ మాత్రం వేసుకొని ఇందులోకి అప్పుడే ఒక కప్పు నీళ్ళు పోసాను, ఇంకొక కప్పు నీళ్ళు ఇటు మాత్రం నీళ్ళు వేసుకొని దీనికి విజిల్ పెట్టి ఒక 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి మన పప్పుని, పాలకూరని. ఇలాంటి పప్పు గుత్తి సహాయంతో పాముకోవాలి. ఈ మాత్రం పాముకోవాలి. ఈ మాత్రం పాముకోవాలి. పప్పు ఆప్షనల్, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. నాకు ఆ మాత్రం సరిపోతుంది కాబట్టి వేసుకున్నాను. ముందుగా మూత పెట్టుకుని 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ని కాస్త మెత్తగా వేయించుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేగాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకుని చిటపటలాడేంత వరకు ఈ మాత్రం వేగించుకున్న తర్వాత ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించుకున్న ఇందులోకి 6-7 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకే సన్నగా తరిగి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 3 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి తుంచి.
ఈ మాత్రం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా రెండు రెమ్మలు కరివేపాకు వేసుకొని కూడా కరివేపాకు చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. వీటన్నిటిని బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం పాము పెట్టుకున్న పాలకూర పప్పుని కూడా ఇందులో కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపులుసును కూడా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని కడుక్కున్న వాటిని ఇందులో కలుపుకొని ఉప్పు కారాలు చూసుకోవాలి. కొద్దిగా ఉప్పు తక్కువ ఉంది కాబట్టి నేను కొద్దిగా కల్లుప్పు కలుపుకుంటున్నాను. ఈ మాత్రం వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఈ మాత్రం ఉడికించుకోవాలి.
నాకు చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు నేను ఏ విధంగా చేశాను, ఏమేమి వేసాను, మీరు కూడా అదే విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి రాయలసీమ రాగి సంగటిలోకి వేసుకుని కుమ్మేయడాలే. వేడి వేడి మన రాయలసీమ రాగి సంగటి రెడీ అయింది. పాలకూర పప్పు సాంబార్ రెడీగా ఉంది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఆ మాత్రం నెయ్యి వేసుకోవాలి. వేసుకొని మన పప్పు సాంబార్ పోసుకోవాలి. ఉంటాయి. అప్పుడు మా అమ్మోళ్ళు చేయించినవి వాళ్ళ జ్ఞాపకానికి వస్తూ ఉండరు. అంత కమ్మగా అంత టేస్ట్గా ఉంది. ఉప్పు కారాలన్నీ ఆ చింతపులుసు అన్నీ స్వర్గం. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, అంత టేస్టీగా కుదిరింది. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లోళ్ళు పెద్దోళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఇది. ఈ పాలకూర హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పాలకూర వల్ల హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. వారానికి ఒకసారైనా మీరు ఇలా తాలింపులోకైనా సరే, ఇట్లా పప్పులోకైనా సరే ఏదైనా చేసుకుని తినండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది.
ఏం రా వీడియో చెప్పి వీడియో తింటారని అనుకోవద్దండి, మీరు ఒకసారి ట్రై చేయండి. చూశారుగా, నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన RBR Palle Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నన్ను ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి ఇంకా మును ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Okay, done. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం.